హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు మనం వినాయక చవితికి ఉండ్రాళ్ళు ముందే తయారు చేసుకొని పండగ రోజు అయితే పాయసం చేసుకుంటాం కదా, ఆ ఉండ్రాళ్ళు అయితే నేను రెడీ చేసేసుకున్నాను అనమాట. అయితే ఆ వీడియో అయితే నేను మీకు ఈరోజు అయితే నేను చూపిస్తున్నాను అనమాట. నేను చేసే ప్రాసెస్ అయితే మీకు చూపిస్తున్నా. ఫస్ట్ అయితే ఒక టీ గ్లాస్ ఉప్మా రవ్వ, సన్న రవ్వ ఉంటుంది కదండి, సన్న రవ్వ ఉప్మా రవ్వ అయితే నేను తీసేసుకున్నాను అనమాట. అయితే ఒక టీ గ్లాస్ ఉప్మా రవ్వ అయితే ఒక గిన్నెలో వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గట్టిగా తడిపేసుకోవాలన్నమాట. అంటే మనము జోరుగా తడిపేసుకుంటే చిన్న చిన్న ఉండ్రాలు చేసేటప్పుడు చేతులకు అంటుకుపోయి కష్టం అవుతుంది కాబట్టి కొంచెం గట్టిగా తడిపేసుకుంటే బెటర్ అనమాట. అంటే మీకు అనుకూలంగా అయితే చూసేసుకోండి. నేనైతే చూడండి ఈ మాత్రం అయితే ఇట్లా గట్టిగా అయితే తడిపేసుకుని ఒక గంట సేపు అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. అంటే పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. ఒక గంట సేపు పక్కకు పెట్టేసుకున్న పిండి ఏమైతే మనకు సాఫ్ట్గా అయిపోతుంది కదా. సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో అయితే కొంచెం అందాజగా ఒక సగం టీ గ్లాస్ బియ్యం పిండి అయితే తీసేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసేసుకోవాలన్నమాట. ఇట్లా ప్లేట్లో వేసుకున్న బియ్యం పిండిని కొంచెం ఇట్లా వెడల్పుగా అనుకొని మనం ఈ తడిపేసుకున్న ఉప్మా రవ్వ పిండి ఏదైతే ఉందో అది కొంచెం కొంచెం తీసుకుంటూ చిన్న చిన్నగా సన్న సన్నగా ఉండ్రాళ్ళు అయితే చేసేసుకోవాలన్నమాట. అంటే మనకు సైజ్ ఎంత సన్నగా వస్తే అంత సన్నగా వీల వీలైనంత సన్నగా చేసేసుకోవాలన్నమాట. అయితే ఇది నేను చూడండి, మనం ఎడం చేతిలో పిండి పట్టేసుకొని కుడి చేతితో ఇట్లా చేస్తే మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. కానీ నేను ఇప్పుడు వీడియో కోసం అయితే ఫోన్ పట్టేసుకున్నాను నేను లెఫ్ట్ హ్యాండ్లో కాబట్టి అదే ప్లేట్లో పిండి పెట్టేసుకొని ఒక్కొక్కటిగా నేనైతే చేస్తున్నాను అనమాట. అంటే ఇది ప్రాసెస్ తెలియక కాదండి, తెలియని వాళ్ళ కోసం కొత్త వాళ్ళ కోసం అయితే ఇంత డీటెయిల్డ్గా అయితే నేను చెప్తున్నాను అనమాట. అయితే ఇట్లా మనం చిన్న చిన్న ఉండ్రాలు సన్న సన్నగా చేసేసుకుంటూ మొత్తం పిండి మనం తడిపేసుకున్న పిండి ఎంతైతే ఉందో అట్లా చేసేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అయితే చూడండి, నేను కొన్ని వేసి కొన్ని చేసిన తర్వాత మీకు చూపిస్తున్నా. అయితే ఇట్లా పిండిలో వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఒకటికొకటి అతుక్కోకుండా మంచిగా నీట్గా వస్తాయి అన్నమాట. ఇట్లా మధ్యలో ఇట్లా మనం ఎక్కువ ప్రెస్ చేయకుండా ప్రెస్ చేయకుండా మధ్య మధ్యలో కొంచెం ఇట్లా వెడల్పుగా అంటే ఏమవుతుందంటే పిండి పట్టేసుకుంటుంది, అవి కూడా మంచిగా ఉండ్రాలు కూడా ఆరిపోతాయి అన్నమాట. చూడండి, ఇట్లా మనం మంచిగా ఇట్లా వెడల్పుగా నిండా అనేసి ఏమవుతుందంటే మంచిగా పిండి పట్టేసుకొని ఒకటికొకటి అతుక్కోకుండా నీట్గా వస్తాయి, మంచిగా ఆరిపోతుంటాయి అన్నమాట. ఈ రకంగా అయితే నేనైతే మొత్తం ప్రిపేర్ చేసేసుకున్నా. అంటే నేను తడిపేసుకున్న పిండి అయితే మొత్తం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాండి. ఇక్కడైతే చూడండి, అయితే మనం వినాయక చవితి పరవానం చేసినప్పుడు చూడండి మొత్తం నేను చేసేసుకున్నా కదా. చేసేసుకున్న తర్వాత ఒక జల్లెడలో వేసేసుకొని మనం పిండి వేసుకున్నాం కదా, అదంతా జల్లెడ పడితే ఎక్స్ట్రా పిండి అంతా బయటకు వస్తుంది, ఉండ్రాళ్ళు మాత్రమే మనకు జల్లెడలో మిగిలిపోయినాయి చూడండి. అయితే ఇట్లా మిగిలిపోయిన ఉండ్రాళ్ళని మనం సపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలన్నమాట. అంటే పిండి అవసరం లేదు మనకు, ఉండ్రాళ్ళ వరకు ఇట్లా ఒక ప్లేట్లో పెట్టేసుకొని మంచిగా ఆరబెట్టేసుకోవాలన్నమాట మనమైతే. అయితే ఉండ్రాళ్ళ పర్వ పాయసం మనం పండగ రోజు చేసినప్పుడు బల్పలం బల్పాలని, పలకలని, వజ్రాల పిట్టని, వరాల పిట్టని అట్లా పర్వాణంలో వేస్తూ ఉంటారనమాట. అయితే చూడండి, ఇక్కడైతే నేను రెండు బల్పాలు అయితే చేసిన అనమాట. ఒకటి నా మన్మడికి, ఒకటి నా మన్మరాలకి అనమాట. రెండు పలకలు రెండు బల్పాలు అయితే నేను ఇక్కడ చేసి పెట్టేసిన కదా. అయితే వజ్రాల పిట్ట వరాల పిట్ట ఏమైతే మనం ఇప్పటి నుంచి చేస్తే చాలా గట్టిగా అయిపోతాయి కాబట్టి ఆ రోజు మనం చేసుకునేటప్పుడు ప్రిపేర్ చేసుకొని పర్వాణంలో వేసుకోవచ్చు అనమాట.
ఈ రకంగా మొత్తం అయితే మనం కావాల్సినన్ని తయారు చేసేసుకొని ఎన్ని రోజులైనా అంటే మంచిగా ఆరబెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా నిలువ ఉంటాయి అన్నమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.